Good morning viewers. కోల సున్నాల వరకు రివిజన్ చెప్పడం జరిగింది. ఆ రివిజన్ తరచూ మీరు రాస్తూ ఉండాలా, ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలా. అలా ప్రాక్టీస్ చేసుకుంటూ ప్రతి వర్డ్ కూడా మీ మైండ్లో రిజిస్టర్ అయ్యేలా చేసుకోవాలా. అప్పుడే స్పీడ్ మీకు పికప్ బాగా వస్తుంది ముందు ముందు. ఇప్పుడు చిన్న కొక్కెములు బోర్డు మీద రాసిన చూడండి. చిన్న కొక్కెములు అంటే స్మాల్ హుక్స్. ఇంగ్లీషు షార్ట్ హ్యాండ్లో హుక్స్ అని చెప్పి ఉంటాయి. ఆ హుక్నే కొక్కెము. చిన్న కొక్కెలు కాబట్టి వీటిని స్మాల్ హుక్స్ అని చెప్పి అనుకుందాం. దీంట్లో చెప్తారు చూడండి, రేఖలకు మొదట వచ్చు చిన్న కొక్కెములు. రేఖలు అంటే ఏంటి? స్ట్రెయిట్ స్ట్రోక్స్ అంటే తిన్నగా ఉండేటటువంటి కాన్సనెంట్స్. ఏంటది? పా, ఫ, బా, భ, టా, ఠ, డా, ఢ, అలాగే జ, ఝ, కా, ఖ, ఇవన్నీ కూడా రేఖలు. ఈ రేఖలకి మొదట కనుక చిన్న కొక్కెము వచ్చినట్టయితే సౌండ్ ఏమొస్తుంది అన్నది ఇక్కడ చెప్తాడు చూడండి. నెంబర్ 1, తిన్నని రేఖలకు. తిన్నని రేఖ అంటే ఇక్కడ ఈ ప అనేటువంటి తిన్నని రేఖ, అలాగే కా అనేటువంటిది తిన్న రేఖ, అలాగే గా అనేటటువంటిది తిన్న రేఖ. ఈ తిన్నని రేఖలకి ఎడమ నుండి కుడి మార్గం, ఎడమ నుంచి అంటే ఇటు నుంచి ఇటు చూడండి, ఇటులాగా. So this is called right motion అంటారు. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను లెఫ్ట్ మోషన్ అంటే ఏంటి, రైట్ మోషన్ అంటే ఏంటి. రైట్ మోషన్ అంటే ఇంకో రకంగా చెప్పాలంటే క్లాక్ వైజ్. క్లాక్ వైజ్ ఇలా రాస్తాం, క్లాక్ వైజ్. అలాగా ఇక్కడి నుంచి ఇలా రాసినట్టయితే ఆర్ ధ్వని వస్తుంది. చూడండి, ప్రముఖ అనేటువంటి వర్డ్ నేను ఓవెల్స్ ఏవైతే ఉన్నాయో అచ్చులు తెలుగులో రాసి, ఈ కాన్సనెంట్స్ ఏవైతే ఉన్నాయో నేను ఇంగ్లీష్లో రాస్తాను. ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో కూడా ఇలాగే చెప్పడం వల్ల చాలా ఈజీగా అర్థమైనటువంటి పరిస్థితి. అందుకోసం ఇలా రాస్తాను. ప్రా, ఈ పాకి ఇనీషియల్ లుక్ పెడితే ప్రా అవుతుంది. ఇదిగో ప్రా, ఓవులు ఇక్కడ పెట్టాం. ఆ ము ఖా, ఊకి ఓవులు, ఇంటర్వీనింగ్ ఓవెలు కేకి ముందు ఇక్కడ ముఖ, ప్రముఖ అట్లా రాయాల. ఇది ఇక్కడ చెప్పినటువంటిది. ఇక్కడ దాకా అర్థమైంది కదా. అలాగే క్రీడ, క్రీడా, ఈ కాకి రా అర్ర కలిసి కలవటం వల్ల ఇది ఇక్కడ కడుక్కు వచ్చింది. రైట్. తర్వాత మామూలు రేఖలకు అచ్చుగుర్తులు ఏ విధముగా ఉంచబడి చదువబడునో అదే విధముగా చిన్న కొక్కెపు రేఖలకు కూడా అచ్చుగుర్తులు ఉంచబడి చదువబడును. ఇప్పుడు చూడండి, పా ర్ర రాసాం, ఓవులు ఇక్కడ పెట్టాం అచ్చు. అలాగా ప్రా, అలాగే ఇక్కడ క్రీ అలా చదివాం. అలాగే పదముల మొదట వచ్చు అచ్చులను కూడా చిన్న కొక్కెములకు కలిపి వ్రాయవచ్చును. మీరు ఒకసారి చూడండి, ఇనీషియల్లీ జాయింట్ ఓవెల్స్ అని చెప్పి పేజ్ నెంబర్ 16 ఇచ్చాడు. అమ్మ, అలా, ఇల్లు, ఊబి, ఆగి, ఈడు, ఉమా అనేటువంటి ఏవైతే ఉన్నాయో అక్కడ ఆ, ఆ, ఈ, ఊ, ఇవి ఈ ఇనీషియల్లీ జాయింట్ ఓవెల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ కూడా కలిపి రాయొచ్చు అని చెప్పి అంటున్నాడు. చూడండి, ఆగ్రహము, ఆ, ఆ గ్రామ్లా పెట్టాం. అగ్రా, గ్రా, హా, ము ఓవెల్స్ పెట్టాం చూడండి. ఆ, ఇది ఆ, ఇక్కడ ఆ, ఇక్కడ, ఇక్కడ ఆ, ఇక్కడ, ఇక్కడ ఊ, ఇక్కడ ఆగ్రహము. ఇది ఈ పేరా 1లో చెప్పినటువంటిది. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమవుతే 2లోకి వెళ్దాం. నెంబర్ 2, ఆర్ ధ్వనినిచ్చు ఈ చిన్న కొక్కెమును వక్రములకు మొదట లోపల చేర్చాలి. మొదట, మొదట అంటే ముందు. చూడండి ఇక్కడ ఈ వక్రం, ఈ వక్రానికి ఈ ఆర్ అనేటువంటి సౌండ్ ఏదైతే ఉందో ముందు ఇలాగ చేరుతాం అనమాట. ఇలాగ చూడండి, నాకి ర చేర్చాం, నృ అయింది ఇది, పు డు నృపుడు, ఇది ఇట్లా. అలాగే మ్రోగు, ఇది వక్రమే కదా, వక్రానికి ఆర్ పెట్టాడు, మ్రోగు. ఇది పారా నెంబర్ 2. ఈ పారా నెంబర్ 1లో మీకు ఎగ్జాంపుల్స్ ఎన్ని ఇచ్చాను? మూడు ఎగ్జాంపుల్స్ ఇచ్చాం. ప్రముఖ, క్రీడ, ఆగ్రహము అని ఇచ్చాం. దీనికి సంబంధించి మీకు వెంటనే ఈ పారా చేసేసుకున్న తర్వాత అభ్యాసం 20కి 21కి వెళ్ళి దాంట్లో దీనికి సంబంధించినటువంటి వర్డ్స్ ఉంటాయి. ఆ వర్డ్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అట్లనే పారా నెంబర్ 2 నృపుడు, మ్రోవు 2 ఎగ్జాంపుల్స్ ఇచ్చాం. దాంట్లో పేజ్ అభ్యాసం నెంబర్ 20, 21లో ఇంకా దీనికి సంబంధించి చాలా ఉన్నాయి. అవి మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఐడెంటిఫై చేసుకుని ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. నేను కూడా మొత్తం అంతా అధ్యాయం అయిన తర్వాత నేను మళ్ళీ ఐడెంటిఫై చేసి చెప్తాను, కానీ ఇప్పుడే మీరు ఐడెంటిఫై చేసి చెప్పుకోవచ్చు. అలాగే నెంబర్ 3కి వచ్చేటప్పటికి ఈ చిన్న కొక్కెమును లా వర్ణమునకు మొదట చేర్చిన సో అది వా శబ్దమును సూచించును. ఇక్కడ చూడండి, వలా, లా, చూడండి లా ఉంది కదా, ఇది ఈ లాకి ముందు కనుక చిన్న కొక్కెం పెడితే అది వా సౌండ్ అవుతుంది. వా, లా, వలా. ఓవెల్ ఇక్కడ, ఇది ఇక్కడ. ఇదేమో వీకి ఓవెలు, ఎంచేత వీకి హుక్కు కాబట్టి దానికి first place, second place, third place ఉండదు మనం ఓవెల్ పెట్టుకోవడానికి. అంచేత ఎల్లకి వీకి ఫాలో అయిందంటే ఎల్లకి ముందు వచ్చినట్టే కదా, అంచేత ఎల్లకి ముందు ఇక్కడ పెడతాం వా లా వలా. అలాగే విలువ, వి లు వా, ఈ వాకి ఓవలు ఇది ఈ ఇక్కడ థర్డ్ ప్లేస్లో, లాకి ముందు థర్డ్ ప్లేస్లో, లు ఇది వా ఇది. ఇది పారా నెంబర్ 3కు సంబంధించి. మళ్ళీ చెప్తాను ఆ 3 పారా నెంబర్ 3. ఈ చిన్న కొక్కెమును లావర్ణమునకు మొదట చేర్చినచో అది వా శబ్దమును సూచించును, ఆర్ శబ్దమును సూచించదు. ఆర్ ఇక్కడ వీటిలన్నింటినీ కూడా అర్ర శబ్దం వచ్చింది, ఇక్కడ అర్ర శబ్దం ఉండదు, వా శబ్దమే వస్తుంది. ఈ చిన్న కొక్కెమును లావక్రమునకు చేర్చినప్పుడు లా ధ్వని కంటే ముందుగానే వా ధ్వని వచ్చును. వాతో కూడిన అచ్చును లా రేఖకు ముందు దాని నిర్ణీత స్థలములో ఉంచవలెను. ఇక్కడ వల చూడండి, మీకు ఆల్రెడీ చెప్పేశాను. వా వీకి వాకి ఆ ఫాలో అయింది, వాకి ఫాలో అయితే ఈ ఓవెలు లా లా అనేటటువంటి రేఖకు ముందు, ముందంటే అక్కడ ఇక్కడ నిర్ణీత స్థలం ఏది ఆ పెట్టాను. అలాగే విలువలో వాకి ఈ వచ్చింది, ఇక్కడ పెట్టేశాం. అది ఇక్కడ చెప్పాడు వల విలువ. తర్వాత 4, తిన్నని రేఖలకు మొదట కుడి నుండి ఎడమ మార్గమున ఒక చిన్న కొక్కెమును చేర్చినచో అది ఆ రేఖకు తరువాత ఎళ్ ధ్వని వచ్చును. వక్రములకు ఈ ఎల్ కొక్కెము లేదు. ఇది మనము ఎట్లా రాసాము? ఎడమ నుండి కుడికి రాసాం. ఇది కుడి నుండి ఎడమకి రాసినట్టయితే ఇక్కడ చూడండి, క్లేశము ఎగ్జాంపుల్ ఇచ్చాడు. కుడి నుంచి ఎడమకి అంటే లెఫ్ట్ మోషన్లో రాసినట్టయితే ఇది కాకి లా సౌండ్ వస్తుంది. చూడండి, క్లే షా ము, ఇక్కడ సర్కిల్ సరిగ్గా కనిపించట్లా, క్లేశము అది ఇక్కడ చెప్పింది. వక్రములకు ఈ ఎల్ కొక్కెము లేదు. ఇక్కడ వక్రానికి ఆర్ కొక్కెము ఉంది ఇక్కడ చూడండి, కానీ ఇక్కడ వచ్చేటప్పటికి లా కొక్కెము ఉండదు. ఎగ్జాంపుల్ క్లేశము, క్లేశాము, ప్లీహము, ప్లీహము. ఇది 4 పేరా. పేరా నెంబర్ 5 చూడండి. నాకి ఆర్కి మధ్యన ఆ వచ్చింది. వస్తే ఏం చేయాలి మనం? నరుడు ఇలా రాయాలి, నా రూడు ఇలా రాయాలి. ఇలా రాయకుండా ఏం చేసేసాడు? నర్ర అనేటటువంటిది ఇట్లా రాసేయమన్నాడు. చూడు, నర్ర నర్ర ఎన్నకి చిన్న కొక్కిం పెట్టామన్నాడు. అదే ఇక్కడ చెప్పాడు చూడండి. ఒక హల్లు అక్షరమునకును దాని తర్వాత వచ్చు ర్ర శబ్దమునకును మధ్య అచ్చు వచ్చినప్పుడు, మధ్య అచ్చు వచ్చినట్టయితే, ఇదిగో మధ్య అచ్చు వచ్చినట్టయితే అట్టి అర్ర శబ్దమును సూచించుటకు చిన్న కుక్కమును వాడవచ్చును. యాక్చువల్గా రాయాలంటే మనం నా రూడు ఇలా రాయాలి. అలా రాయకుండా నరుడు నర్రడు రాసేసాడు. అలాగే మరలా, మరలాకి మాకి ఆర్కి మధ్యని ఓవలు వచ్చింది, అంటే అచ్చు వచ్చింది. ఆ వస్తే మనం ఎలా రాయాలి? మా రా లా, మా రా లా ఇలా రాయాలి. ఇలా రాయకుండా మర్ర లా ఇలా రాసామని అన్నాడు. అలాగే ఇంతవరకు ఆర్ గురించి చెప్పాం. లా, లాకు వచ్చేటప్పటికి అది కూడా అంతే. పా లా, పా లాకి మధ్యన ఆ వచ్చింది. పళ్ళుకు ఇలా రాయాలి, పాలుకు ఇలా రాయాలి మనం యాక్చువల్గా. కాకపోతే ఇలా రాయకుండా ఈ పల్ అనేటువంటిది ఏదైతే ఉందో పల్, ఇలా పల్ రాసేమన్నాడు. కు పల్కు రాసేమన్నాడు. నరుడు ఇట్లా యాక్చువల్గా ఇది రాయాలి. కానీ ఈ 5వ పేరాలో చెప్పినటువంటి దాన్ని బట్టి నరుడు మరలా పల్కు ఇట్లా రాసేయాలి.